కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లా కాగజ్ నగర్ పట్టణంలోని ఎల్లాగౌడ్ తోటలో గల ప్రభుత్వ ఆసుపత్రిని శనివారం కలెక్టర్ వెంకటేష్ సందర్శించారు. ఈ సందర్భంగా హాస్పిటల్లో రోగులకు అందుతున్న సేవలు, ఇతర వైద్య సౌకర్యాల గురించి ఆరా తీశారు. రోగులకు మెరుగైన వైద్య సేవలు అందించాలని ఆసుపత్రి సూపరింటెండెంట్ కేశవరావును ఆదేశించారు. ఆసుపత్రి అందంగా ఉంది, కానీ రోగులకు వైద్య సేవలు ముఖ్యమని తెలిపారు. ప్రజలు సంతృప్తి చెందితేనే ప్రభుత్వ పథకాలు, సేవలు సత్ఫలితాలు ఇస్తాయని అన్నారు. సబ్ కలెక్టర్ శ్రద్ధా శుక్లా ఆసుపత్రిని సందర్శించాలని ఆదేశించారు. హాస్పిటల్లో అందుతున్న సేవల గురించి తెలపాలని సూచించారు. ఆసుపత్రి ఆవరణలో బురద, పిచ్చి మొక్కలు ఉన్నాయని, దీంతో రోగులు ఇబ్బందులు పడుతున్నారని కలెక్టర్ దృష్టికి తీసుకురాగా వెంటనే ఎంపీడీఓ కోటప్రసాద్ను బాగు చేయించాలని ఆదేశించారు. ఈ కార్యక్రమంలో సబ్ కలెక్టర్ శ్రద్ధా శుక్లా, తహసీల్దార్ మల్లెపూల మధుకర్, ఎంపీడీఓ కోటప్రసాద్, హాస్పిటల్ సూపరింటెండెంట్ వైద్యులు పాల్గొన్నారు.
అంటే ఒక్కొక్కసారి కట్ ఆఫ్ అయ్యి వాళ్ళకి తీసుకురావడం చాలా కష్టం అవుతుంది కట్ ఆఫ్ విలేజ్లో. అందుకనే ముందునే మనం బర్త్ వెయిటింగ్ రూమ్ అని ఇక్కడే ఏర్పాటు చేసి వాళ్ళకి అన్ని భోజనం అన్ని పెట్టి ఇక్కడే మనం తీసుకురావడం కూడా జరిగింది. కొన్ని కొన్ని పేషెంట్స్కి కూడా డాక్టర్ గారు తీసుకురావడం జరిగింది. దీంతో పాటే మన టీ హబ్లో మన పేషెంట్స్కి అన్ని బ్లడ్ టెస్టింగ్ ఎలా అవుతున్నాయి అది కూడా మనము ఇన్స్పెక్షన్ చేయడం జరిగింది. సో దీంతో పాటు ఇంకొకటి అంటే మన జిల్లాలో స్కానింగ్, సో మన రేడియాలజిస్ట్ ఎలా వస్తున్నారు అండ్ ఎంత పేషెంట్స్ చెక్ చేస్తున్నారు అది కూడా ఇంపార్టెంట్ ఉంది. ఎందుకంటే మన దగ్గర కొన్ని సెంటర్సే ఉన్నాయి, దీంట్లో ఈ సౌకర్యాలు ఉన్నాయి. అది కూడా వేరే మన కమిషనర్ గారు కూడా ఇంకా డాక్టర్స్ కూడా మనం అడుగుతున్నాము, స్పెషలిస్ట్ డాక్టర్స్ కూడా అడుగుతున్నాము. వాళ్ళు వచ్చే విధంగా వచ్చే వరకు డాక్టర్ గారు కూడా ఇక్కడ టెంపరీ అరేంజ్మెంట్స్ కూడా చేసుకున్నారు, అది కూడా బాగా నడుస్తున్నాయి. సో అందరి స్టాఫ్కి ఇక్కడ ఇంకొకసారి అలర్ట్ చేస్తున్నా that we have to be very alert. ఈ సీజనే మన సీజనల్ డిజీజెస్ వచ్చే సీజన్స్ ఉంటాయి, దీనికి మనం అలర్ట్ ఉండి ఎక్కడైనా అయి ఉంటే ఇమ్మీడియట్లీ ఆ జ్వరాలు ఆ 50 మీటర్ రేడియస్లో మనం పంచాయత్ సెక్రటరీతో పాటు మెడికల్ ఆఫీసర్తో పాటు మనం చెక్ చేపిస్తే ఆటోమేటిక్ అక్కడే ఆగిపోయే అవకాశం ఉంటాయి. అందుకని అందరికీ ఇక్కడే అలర్ట్ చేపించాం. ఇప్పటి నుంచి ఇంకా గట్టిగా మన సూపరింటెండెంట్ గారు మానిటర్ చేస్తానని చెప్పడం జరిగింది. ఇదే విధంగా మన ఆర్బీఎస్కే టీమ్స్కి కూడా మన వాళ్ళ షెడ్యూల్ బట్టి ఎక్కడెక్కడ పోవాలి, పిల్లల దగ్గర పోయి చెక్ చేయడం, కుక్స్ వంట మనుషుల దగ్గర చెక్ చేయడం, ఇదన్నీ కూడా మనం ఏర్పాట్లు చేస్తున్నాం. అదే రకంగా అన్ని ఆఫీసర్స్ మన ఎంఆర్ఓస్తో పాటు ఎంపీడీఓ, ఎంఈఓ, ఎంపీఓ అందరికి కూడా మనం కొన్ని స్కూల్స్ కేటాయించడం జరిగింది. ఎల్బీ స్కూల్స్ ఉండని, రెసిడెన్షియల్ స్కూల్స్ ఉండని, వాళ్ళు కూడా అక్కడే విజిట్ చేస్తూ ఒక్కొక్క సౌకర్యాలు, భోజనాలు quality, uniform diet menu maintain చేస్తున్నా లేదా అన్నీ చెక్ చేస్తూ వాళ్ళు కూడా మనకు రిపోర్ట్స్ ఇస్తున్నారు. ఎక్కడైనా ప్రాబ్లమ్స్ ఉంటే వాళ్ళు చిన్న చిన్న ఉంటే వాళ్ళు అక్కడనే ఏర్పాట్లు చేస్తున్నారు. లేదంటే మనము పైన కూడా నేను కలెక్టర్ స్థాయి నుంచి కూడా మనం పరిష్కారం చేస్తున్నాం. సో ఇదే రకంగా కంటిన్యూస్గా మానిటర్ చేస్తున్నాం. అడిషనల్ కలెక్టర్ లోకల్ బాడీస్, తర్వాత సబ్ కలెక్టర్, ఇక్కడ ఉన్న డాక్టర్స్కి కూడా అందరికీ పిహెచ్సి డాక్టర్స్ కూడా జాగ్రత్తగా ఉండని చెప్పడం జరిగింది. So we are coordinating, but ప్రజలు కూడా వాళ్ళు అందరూ జాగ్రత్తగా ఉండాలి. మీకు ఏమైనా జ్వరాలు ఏమైనా వస్తే ఇమీడియట్లీ మీరు దగ్గర ఉన్న పిహెచ్సికి కానీ సిహెచ్సి కానీ సంప్రదించి అక్కడ నుంచి మీరు అన్ని మెడిసిన్స్ దీంట్లో ఉన్నాయి అని ఇప్పుడే డాక్టర్ గారు కూడా చెప్పడం జరిగింది. ఇండెంట్ కావాలంటే ఇమీడియట్లీ మన దగ్గర ఇప్పుడు సిడిఎస్ స్టోర్ కూడా, సెంట్రల్ డ్రగ్ స్టోర్ కూడా మన ఆసిఫాబాద్లో వచ్చింది. మొన్న ఇప్పటి వరకు ఆదిలాబాద్లో ఉండే, అది కూడా మనం షిఫ్ట్ చేసి అది కూడా మనం చాలా స్ట్రీమ్ లైన్ చేయడం జరిగింది. సో ఇవన్నీ 100% మానిటర్ చేస్తూ ఉన్నాం. సో ప్రజలు కూడా అందరు జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటున్నాం. Thank you.